హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వినాయక చవితి మాకు చాలా స్పెషల్ అని చెప్పాను కదండి, అలానే స్పెషల్గానే జరిగింది. ఇంకా లాస్ట్ రోజు అయితే మా అన్నయ్య గారు వదిన వాళ్ళైతే వీళ్ళేనండి. వీళ్ళైతే పీటల మీద కూర్చుని వినాయకుడికి అయితే పూజ చేశారు. ఇంకా ప్రసాదాలు అయితే అన్ని రకాల ప్రసాదాలు అయితే వండుకొని తీసుకుని వెళ్ళాము. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. మధ్యలో ఉంది మా సాధ్వి, ఇంకా అటు ఇటు మేనల్లుడు మేనకోడలు అనమాట. వాళ్ళు గుడి దగ్గర ఆడుకుంటున్నారు. ఒక పక్క అయితే పూజ జరుగుతూ ఉంది. ఆ 9 రోజులు కూడా ఏ విఘ్నాలు లేకుండా చక్కగా పూజలు అయితే జరిపించేసుకున్నాడండి ఆ బొజ్జ గణపయ్య. ఇంకా అయితే విగ్రహాన్ని కదపడానికైతే ఉండ్రాళ్ళు, కుడుములు, అలానే బూర్లు ఇవన్నీ వేసి కదుపుతారంటండి. అవన్నీ వేసి అయితే ఇలా 3 సార్లు అయితే జై గణేష అనుకుంటూ కదిపేశారు. ఇంకా వినాయకుడిని కదిపిన తర్వాత నెక్స్ట్ అయితే లడ్డు ఎవరైతే పాడుకున్నారో వాళ్ళ ఇళ్ళకైతే వెళ్ళాలంట. ఇంకా నెక్స్ట్ అయితే ఆ కార్యక్రమం జరిగింది. మావయ్య గారు అయితే ఇంకా ఇంట్లోకి లడ్డూని తీసుకురావడానికి అయితే రెడీగా ఉన్నారు. హారతి అయితే ఇస్తున్నారండి మా ఇంటి ఆడపడుచులు. అత్తయ్య గారు మావయ్య గారు అండి వాళ్ళు నుంచున్న వాళ్ళు. ఇంకా మా ఇంటి ఆడపడుచులు అయితే హారతి ఇచ్చేసి తర్వాత కొబ్బరికాయ అండి, కొబ్బరికాయ లాగా తిప్పుతారు కదా, 3 సార్లు తిప్పి అయితే కొడతారంటండి. ఆ విధంగా అయితే కొట్టేసి తర్వాత అయితే ఇంట్లోకి తీసుకొచ్చారు లడ్డూని. ఫస్ట్ అయితే ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత దేవుడికి అయితే నివేదించామండి, మన ఇంట్లో దేవుడికి. మాకైతే ఇలా ఈ విధంగా అయితే చాలా స్పెషల్గా జరిగిందండి. అంత అన్ఎక్స్పెక్టెడ్గానే జరిగింది. ఆ గణనాథుడే చేయించుకున్నాడా ఏంటి మాతో ఈ పూజలు ఇవన్నీ అన్నట్టుగానే జరిగింది. మేమైతే చాలా బ్లెస్సింగ్గా ఫీల్ అయ్యాము. ప్రతి వినాయక చవితి కూడా ఇలానే జరగాలని కోరుకుంటున్నాను. ఆ వినాయకుడి ఆశీస్సులు అందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మా ఫ్యామిలీ ఫోటో అండి. అత్తయ్య గారు, మావయ్య గారు, అలానే అన్నయ్య వదిన వాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు.